Welcome to Aksharam educations. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించినటువంటి మొత్తం సబ్జెక్ట్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లను కూడా మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీసెస్ ఉంటాయి. ఆ టెస్ట్ సిరీస్ని అదేవిధంగా వాటి యొక్క వివరణ, అంటే ఊరికేనే టెస్ట్ సిరీస్ పెట్టి రిజల్ట్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణను కూడా మన యాప్లో, అక్షరం ఎడ్యుకేషన్ యాప్లో అందించడం అనేటటువంటిది జరుగుతుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్య సాధనలో వీటిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీరు విజయవంతులవుతారని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మీరు విజయ మార్గానికి పోవడానికి మా వంతు సహకారం అక్షరం ఎడ్యుకేషన్ ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటుందనే ఆలోచనతో మిత్రులారా, welcome to Aksharam educations. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగంగా సెకండ్ చాప్టర్ సెకండ్ టాపిక్ వైయక్తిక బేధాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్. వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అన్నప్పుడు ఏ ఇద్దరు విద్యార్థులు కూడా ఒకే విధంగా ఉండరు. పాఠశాలలో గమనించినప్పుడు వారి యొక్క శారీరక ఆకారంలో కావచ్చు, ఎత్తు, బరువు, పొడవు, వారి యొక్క మానసిక అంశాలైనటువంటి ప్రజ్ఞ, ఆలోచన, వివేచన, ధారణ, స్మృతి సామర్థ్యం కానీ, అదేవిధంగా పిల్లల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులలో, సాంస్కృతిక నేపథ్యంలో కూడా తేడాలుంటాయి. వీటినే మనం వైయక్తిక భేదాలు అంటాం. మరి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులుగా ఎంపికైన తర్వాత తరగతి గదిలో బోధన చేస్తున్నప్పుడు విద్యార్థుల యొక్క వైయక్తిక భేదాలను దృష్టిలో పెట్టుకొని ఆ భేదాలకు అనుగుణంగా వారిలో ఉన్నటువంటి ప్రజ్ఞను, సహజ సామర్థ్యాలను, వైఖరులను, అభిరుచులను, స్మృతి, సామాజిక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బోధించాల్సినటువంటి ఆవశ్యకత ఉపాధ్యాయుల మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయ అభ్యర్థి, ప్రతి ఉపాధ్యాయుడు తప్పనిసరిగా వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనే అంశం మీద పట్టును కలిగి ఉండాల్సినటువంటి ఆవశ్యకత. ఇక టాపిక్లోకి వెళ్దాం.
ప్రజాస్వామిక దేశం భారతదేశం. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం చట్టం దృష్టిలో అందరూ సమానులే. కానీ ఇక్కడ వైయక్తిక భేదాలు అంటే శారీరక పరంగా, మానసిక పరంగా, ప్రజ్ఞాపరంగా వ్యక్తులలో, ఒకే వ్యక్తిలో లేదా వివిధ వ్యక్తులలో తేడాలు ఉండడాన్ని మనము వైయక్తిక భేదాలుగా పిలవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి శారీరక పరంగా తీసుకున్నప్పుడు ఎత్తు, బరువు, లావు, పొడవు. అదేవిధంగా మానసిక అంశాలను తీసుకున్నప్పుడు ప్రజ్ఞ, అదేవిధంగా స్మృతి, సహజ సామర్థ్యాలు, ధారణ, ఆలోచన, వివేచన, ఆలోచన, వివేచన, ధారణ, ప్రత్యక్షం, అవధానం, ఇట్లాంటి అంశాలలో ఉండేటటువంటి తేడాలనే మనము వైయక్తిక భేదాలు అని పిలవడం జరుగుతూ ఉంది. ఈ వైయక్తిక భేదాలను గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి లేదా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. వైయక్తిక భేదాల గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేసినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త sir Francis Galton. Sir Francis Galton రాసినటువంటి ప్రముఖమైనటువంటి గ్రంథం, ఆల్రెడీ మొదటి చాప్టర్లో గాల్టన్ గురించి కొంత సమాచారాన్ని తెలుసుకున్నాం. అనువంశికతావాది ఇతను. గాల్టన్ హెరిడిటరీ జీనియస్ అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. మొట్టమొదటి మానవ మితి ప్రయోగశాలను మానవ మితి ప్రయోగశాలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. అనువంశికతపై ఈయన రాసింది హెరిడిటరీ జీనియస్. వైయక్తిక భేదాల మీద సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ రాసినటువంటి ప్రముఖమైనటువంటి గ్రంథము An Inquiry into Human Faculty and Its Development. An Inquiry into Human Faculty and its development అనేటటువంటి గ్రంథాన్ని రాయడం జరిగింది Sir Francis Galton. Sir Francis Galton తర్వాత వైయక్తిక భేదాల గురించి విస్తృతంగా పరిశోధనలు చేసినటువంటి మరొక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త Mackin Cattell. Mackin Cattell Mackin Cattell రాసినటువంటి ప్రముఖ గ్రంథం measurements of measurements of intelligence measurements of intelligence అనేటటువంటి గ్రంథాన్ని మెకిన్ క్యాటిల్ రాయడం అనేటటువంటిది జరిగింది. మరి ఈ వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి కొన్ని డెఫినేషన్స్, నిర్వచనాలు ఉన్నాయి. ఆ వైయక్తిక భేదాలకు సంబంధించిన నిర్వచనాలను అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దాం, పరిశీలిద్దాం. ఓకే, వైయక్తిక భేదాలలో ఉన్నటువంటి నిర్వచనాలలో మొట్టమొదటి నిర్వచనాన్ని మనం అబ్జర్వ్ చేసినప్పుడు చార్లెస్ డార్విన్ నిర్వచనం, అదేవిధంగా స్కిన్నర్ ఇచ్చినటువంటి నిర్వచనం, నెక్స్ట్ ప్లేటో ఇచ్చినటువంటి నిర్వచనం, రూసో ఇచ్చినటువంటి నిర్వచనం, దానితో పాటు వ్యవహారిక సత్తావాద పితామహుడు, ఫాదర్ ఆఫ్ ప్రాగ్మాటిజం, వ్యవహారిక సత్తావాద పితామహుడు అయినటువంటి జాన్ డూయి ఇచ్చినటువంటి నిర్వచనాలు. ఈ నిర్వచనాల్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా, డైరెక్ట్ స్టేట్మెంట్ల రూపంలో అడుగుతున్నటువంటి సందర్భం. మరి చార్లెస్ డార్విన్ ఇచ్చినటువంటి నిర్వచనం, మిలియన్ల కొద్ది మంది వ్యక్తులను పరిశీలించినప్పటికీ కూడా ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే విధమైనటువంటి లక్షణాలను కలిగి లేరు అని తన నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి సింపుల్గా గుర్తుంచుకోవాలా నిర్వచనాలను అన్నప్పుడు ఒక కీ పాయింట్, మిలియన్ల కొద్దీ మంది వ్యక్తులను పరిశీలించినప్పటికీ కూడా ఆ ఒక వర్డ్ చాలు గుర్తుపట్టడానికి, ఏ ఇద్దరు వ్యక్తుల యొక్క లక్షణాలు ఒకే విధంగా లేవు అని చార్లెస్ డార్విన్ వైయక్తిక భేదాల గురించి ఇచ్చిన నిర్వచనం. స్కిన్నర్ యొక్క నిర్వచనం, మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైనా, చెప్పండి నేను చెప్పినట్టు మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైనా వైయక్తిక భేదంగానే పరిగణించాలి అని చెప్పాడు. వైయక్తిక భేదంగా పరిగణించాలని. అదేవిధంగా ప్లేటో ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని లక్షణాలుంటాయి.
ఏమంటున్నాను? ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలకు అనుగుణంగా విద్యా బోధన జరగాల, ఆ లక్షణాలకు అనుగుణంగా ఎడ్యుకేషన్ టీచింగ్ జరగాల, విద్యా బోధన జరగాలని నిర్వచనం ఇచ్చాడు. ఆ తర్వాత రూసో రూసో రాసినటువంటి రెండు ప్రముఖ గ్రంథాలు, ఒకటి ఎమిలీ, మరొకటి సోషల్ కాంటాక్ట్ సోషల్ కాంట్రాక్ట్. మరి ఈ రూసో తన ఎమిలీ గ్రంథంలో చెప్పినటువంటి అంశం ఏమిటి అని అంటే, వ్యక్తులలో ఉండే మానసిక భేదాలనే కాకుండా వ్యక్తులలో ఉండేటటువంటి, ఇక్కడ రాస్తున్నాను చూడండి రూసోది, వ్యక్తులలో ఉండేటటువంటి మానసిక భేదాలనే కాకుండా, రెండు పదాలను గుర్తుంచుకోండి, మానసిక భేదాలనే కాకుండా, మానసిక భేదాలను మాత్రమే కాకుండా భౌతిక భేదాలను కూడా దృష్టిలో ఉంచుకొని విద్యా బోధన జరపాలని రూసో చెప్పడం జరిగింది తన ఎమిలీ అనే గ్రంథంలో. ఏ ఏ గ్రంథాలు రాశాడు? ఎమిలీ మరియు సోషల్ కాంట్రాక్ట్. ఎమిలీలో డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జాన్ డూయి ఇచ్చినటువంటి నిర్వచనం డార్విన్ తీసేస్తూ ఆ ప్లేస్లో రాస్తాను. ఓకే, జాన్ డూయి తన గ్రంథం డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథంలో, చాలా గ్రంథాలు ఉంటాయి జాన్ డూయి, పక్కన రాసుకోండి, my pedagogic creed, my pedagogic creed school and society. అవి బోర్డు మీద రాయను నేను, మీరు నోట్స్లో రాసుకోండి. My pedagogic creed and school and society, democracy and education. John Dewey democracy and ఎడ్యుకేషన్లో విద్యా బోధన అనేటటువంటిది వ్యక్తిగత విద్యాబోధన వైయక్తిక భేదాలకు అనుగుణంగా, వ్యక్తిగత విద్యాబోధన వైయక్తిక భేదాలకు అనుగుణంగా ఉన్నప్పుడు, వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధిస్తే, బోధించడం ద్వారా బోధించడం ద్వారా నిర్మాణాత్మక పాత్రను పోషించి బోధించడం ద్వారా నిర్మాణాత్మక పాత్రను పోషించి దేశ అభివృద్ధికి పాటుపడగలదు అని ఈయన తన democracy and democracy and education గ్రంథంలో తెలియజేయడం జరిగింది. మరొకసారి వినండి, వ్యక్తిగత విద్యాబోధన వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధించడం ద్వారా నిర్మాణాత్మక పాత్రను పోషించి దేశ అభివృద్ధికి తోడ్పడగలదని జాన్ డూయి తన నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. కీ పాయింట్స్: చార్లెస్ డార్విన్ అంటే మిలియన్ల కొద్దీ, స్కిన్నర్ మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైన, ప్లేటో ప్రకృతి సిద్ధంగా అదేవిధంగా రూసో మానసిక భేదాలు, భౌతిక భేదాలు, జాన్ డూయికి వచ్చేసరికి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్, వైయక్తిక భేదాలను నిర్మాణాత్మకంగా. ఈ పదాలను మీరు కీవర్డ్స్గా గుర్తుంచుకుంటే డెఫినేషన్, నిర్వచనాన్ని గుర్తుంచుకోవడం పెద్ద సమస్య కాదు ఫ్రెండ్స్. ఓకే, ఇక వైయక్తిక భేదాల మీద విస్తృతంగా పరిశోధనలు చేసి నటువంటి వ్యక్తి సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అని ఇంతకు ముందే మనం చర్చించుకోవడం జరిగింది. ఆయన తర్వాత కృషి చేసినటువంటిది మెకిన్ క్యాటిల్. నిర్వచనాలతో పాటుగా ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కూడా మనం వైయక్తిక భేదాలలో పరిశీలించాం. మరి నెక్స్ట్ వైయక్తిక భేదాలు రకాలు, టైప్స్ ఆఫ్ ఇండివిజువల్ డిఫరెన్సెస్. వైయక్తిక భేదాలు రెండు రకాలు ప్రధానంగా. రెండు రకాలలో ఉన్నటువంటి అంశాలను జాగ్రత్తగా ఎగ్జాంపుల్స్ సహా గుర్తుంచుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంది. అందులో మొదటిది వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదం. ఈ వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాన్ని తెలుగులో జాగ్రత్తగా ఉండాలండి. ఈ విషయంలో తెలుగు టర్మినాలజీలో అంతర్వ్యక్తిగత ప్రజ్ఞ, సారీ అంతర్వ్యక్తిగత వైయక్తిక భేదం, వ్యక్త్యంతర్గత అన్నా అంతర్వ్యక్తిగత అన్నా ఒకటే అనే విషయాన్ని అభ్యర్థులు గమనించాల. కొన్ని సందర్భాల్లో అంతర్గత వ్యక్తిగత అని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతర్గత వ్యక్తిగత ఇట్లా టర్మినాలజీ ఇస్తారు. ఒకవేళ మీరు కన్ఫ్యూజన్ గుర్తు గురయ్యారనుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ వెర్షన్లో పేపర్ చూడండి, ఈజీగా మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది. అప్పుడు intrapersonal individual differences, intrapersonal clear. ఇన్ని పదాలలో మీకు ఏమైనా తేడా అనిపించినప్పుడు ఇంగ్లీష్ వెర్షన్లో క్వశ్చన్ పేపర్ అబ్జర్వ్ చేయండి, ఈజీగా ఆన్సర్ పెట్టేస్తారు. ఇంట్రాపర్సనల్ అంటే వ్యక్తి అంతర్గత, ఒకే వ్యక్తిలో వివిధ సామర్థ్యాలలో కనిపించేటటువంటి తేడాలను వ్యక్త్యంతర్గత తేడాలు లేదా వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాలుగా చెప్పడం జరుగుతుంది. మరొకసారి వినండి, ఒకే వ్యక్తిలో వివిధ సామర్థ్యాలలో కనిపించేటటువంటి తేడాలనే వ్యక్త్యంతర్గత, అంతర్వ్యక్తిగత, అంతర్గత వ్యక్తిగత వైయక్తిక భేదాలు. కన్ఫ్యూజ్ కావద్దు, ఇంట్రా పర్సనల్ డిఫరెన్సెస్. రెండవ అంశాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు వ్యక్తంతర, వ్యక్తంతర దీనితో ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వ్యక్త్యంతర లేదా పరస్పర వ్యక్తిత్వ వైయక్తిక భేదాలు, ఇది కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇంగ్లీష్ వెర్షన్ చూడండి. Interpersonal individual differences, interpersonal individual differences is called వ్యక్త్యంతర పరస్పర వ్యక్తిత్వ. పిక్చర్స్ రూపంలో, ఇమేజెస్ రూపంలో కూడా ఇస్తున్నాను, మీరు అర్థం చేసుకోవడం కోసం. మీరు కూడా అలానే నోట్స్ రాసుకోండి. ఏమిటి సార్ మరి what is the difference between intra and interpersonal differences? ఒకే వ్యక్తిలో వివిధ సామర్థ్యాలలో, వివిధ సన్నివేశాలలో కనిపించు తేడాలను వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాలు అంటారు. ఒకరు లేదా ఇద్దరు, ముగ్గురు, అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులలో కనిపించే తేడాలను జాగ్రత్తగా గమనించాలా. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులలో కనిపించే తేడాలను వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు అని అంటారు. ఉదాహరణలు కనుక తీసుకుంటే రాము చక్కగా రాయగలడు కానీ మాట్లాడలేడు. సీత సాహిత్యాన్ని ఇష్టపడినంతగా గణితాన్ని ఇష్టపడదు. సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడగలడు కానీ సంగీతాన్ని పలికించలేడు. అంటే ఒకే వ్యక్తిలో కనిపించే తేడాలను వ్యక్త్యంతర్గత తేడాలు. ఇద్దరు లేదా ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులలో కనిపించే తేడాలను వ్యక్త్యంతర లేదా పరస్పర వ్యక్తిత్వ తేడాలుగా చూస్తున్నాం. ఉదాహరణ, తరగతి గదిలో సీత అందరికంటే అందమైన అమ్మాయి అనంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకున్నప్పుడు అందులో ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటే వ్యక్త్యంతర. ఒక సమూహాన్ని తీసుకున్నప్పుడు ఆ సమూహాల్లో కొందరు వ్యక్తులు ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటే వ్యక్త్యంతర లేదా పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, ఇండి వైయక్తిక భేదం. మళ్ళీ చూద్దాం ఇంకొక ఉదాహరణ. రాహుల్, రాము, రోజాల కంటే రాఘవ్ మంచి మార్కులు సాధించడం. అంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల కంటే కూడా మంచి మార్కులు సాధించాడు కాబట్టి వ్యక్తంతర ప్రజ్ఞగా దీన్ని మనం చూడడం జరుగుతుంది. ఓపికగా వివరించాను, ఓపికగా అర్థం చేసుకోండి. డౌట్ వస్తే వీడియోను పాజ్ చేసి వెనకకు వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ప్రధానంగా వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి డెఫినేషన్స్ గుర్తుకు రావాలా మనసులో. డెఫినేషన్స్, నిర్వచనాలు అనగానే చార్లెస్ డార్విన్, రూసో, ప్లేటో అని స్పీడ్గా దారంలోకి రావాలా. Come to the point. ఆ తర్వాత వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి రకాలను కూడా చెప్పడం జరిగింది. చెప్పండి, ఎన్ని రకాలో? రెండు రకాలు అంటున్నారా లేదా? Okay, right. ఇక వైయక్తిక భేదాలను ప్రభావితం చేసే కారకాలు, వైయక్తిక భేదాలను ప్రభావితం చేసే కారకాలు, factors influence of individual differences. వైయక్తిక భేదాలను ప్రభావితం చేసేటటువంటి కారకాలలో ఒకటి అనువంశికత. ఆల్రెడీ అనువంశికత అంటే ఏంటో మొదటి చాప్టర్లోనే నేర్చుకున్నారు. తాత ముత్తాతలు తల్లిదండ్రుల నుంచి సంతరించుకున్నటువంటి జన్యు లక్షణాలను అనువంశికత అంటారు. అనువంశికత వైయక్తిక భేదాలను ప్రభావితం చేస్తుంది. ఆ తర్వాత పరిసరాలు వైయక్తిక భేదాలను ప్రభావితం చేస్తాయి. లైంగిక భేదాలు అంటే స్త్రీలు పురుషులు, ఇవి కూడా లైంగిక భేదాలు. అంటే స్త్రీలు కొన్ని సామర్థ్యాలలో అద్భుతంగా రాణించగలరు, పురుషులు వేరే సామర్థ్యాలలో అద్భుతంగా రాణించగలరు. కాబట్టి లైంగిక భేదాలు, gender differences are influenced by individual differences, influenced by gender differences also. Okay, అదేవిధంగా జాతి, నీగ్రో జాతి వారి యొక్క ప్రజ్ఞాశక్తి భారత జాతి యొక్క ప్రజ్ఞాశక్తి కంటే తక్కువ. అంటే జాతిని బట్టి కూడా వైయక్తిక భేదాలను వైయక్తిక భేదాలను జాతి అనే అంశం కూడా ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా సాంఘిక ఆర్థిక పరిస్థితులు, సోషో ఎకనామిక్ సిచ్యువేషన్స్, సాంఘిక conditions, so socio economic conditions కూడా వైయక్తిక భేదాలను ప్రభావితం చేస్తాయి. డైరెక్ట్గా ఈ five four or five words నుంచి ప్రశ్న అడుగుతాడు. అంటే వైయక్తిక భేదాలను ప్రభావితం చేసే కారకాల్లో అయినదేమిటి, కానిదేమిటి అని అడగడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ అంశాలను గుర్తుంచుకోండి. ఫస్ట్ వన్ చెప్పండి ఒకసారి, అనువంశికత. సెకండ్ వన్ పరిసరాలు, థర్డ్ వన్ లైంగిక భేదాలు, ఫోర్త్ వన్ జాతి, ఫిఫ్త్ వన్ సాంఘిక ఆర్థిక పరిస్థితులు. మరొకటి యాడ్ చేసుకోండి, సిక్స్ వన్ వయస్సు, ఏజ్ కూడా వైయక్తిక భేదాలను ప్రభావితం చేస్తుంది. ఇవి ప్రధానంగా వైయక్తిక భేదాలను ప్రభావితం చేసేటటువంటి అంశాలు. మరి వైయక్తిక భేదాలు ఉన్నటువంటి, వైయక్తిక భేదాలకు సంబంధం ఉన్నటువంటి, వైయక్తిక భేదాలకు సంబంధం ఉన్నటువంటి వివిధ అంశాలను మనము గమనిద్దాం. వైయక్తిక భేదాలతో సంబంధం ఉన్నటువంటి వివిధ అంశాలను అబ్జర్వ్ చేసినప్పుడు ప్రధానంగా వైయక్తిక భేదాలతో సంబంధం ఉన్నటువంటి వివిధ అంశాలలో మొదటగా మనకి ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్ అంటాం. ఆ తర్వాత రెండవ అంశం సహజ సామర్థ్యాలు. ప్రజ్ఞ అంటే సాధారణంగా తెలివితేటలు అని అర్థం. ఏదైనా ఒక సమస్యను పరిష్కరించుకోగలిగే తెలివినే ప్రజ్ఞగా చెప్తాం. సహజ సామర్థ్యాలు యాప్టిట్యూడ్స్ పుట్టుకతో వచ్చేటటువంటివి. వైఖరులు పుట్టుకతో రావు, ఇవి అభిరుచుల వల్ల, అనుభవాల వల్ల, అభ్యసన అనుభవాల వల్ల ఏర్పడతాయి వైఖరులు, యాటిట్యూడ్స్. ఆ తర్వాత సహజాతాలు, ఈ ఇన్స్టింక్ట్స్ అంటాం, ఇవి కూడా పుట్టుకతో వచ్చేటటువంటివి. నెక్స్ట్ సృజనాత్మకత, క్రియేటివిటీ అనే అంశము. అదేవిధంగా స్మృతి ధారణ, స్మృతి ధారణకు సంబంధించినటువంటి అంశాలు. ఇలా అంటే వైయక్తిక భేదాలకు తో సంబంధం ఉన్నటువంటి అంశాలుగా వీటిని మనం అబ్జర్వ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, వైఖరులు, సహజాతాలు, సృజనాత్మకత, స్మృతి, ధారణ, ప్రత్యక్షము, పర్సెప్షన్ అంటాం. జ్ఞానేంద్రియాల సహాయంతో ఉద్దీపనలను గ్రహించడాన్ని ప్రత్యక్షం అని పిలవడం జరుగుతుంది. ఆ తర్వాత అవధానం, అటెన్షన్, ఏదైనా ఒక అంశంపై తదేకంగా దృష్టిని నిలపడాన్ని అవధానం, అటెన్షన్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇలా కొన్ని అంశాలతో మనకి సంజ్ఞానాత్మకత, మెటాకాగ్నిషన్ అనే అంశాలతో కూడా సంబంధం ఉంటుంది. అతి సంజ్ఞానాత్మకత, మెటాకాగ్నిషన్ అంశాలతో కూడా సంబంధం ఉండడం అనేటటువంటిది జరుగుతుంది, ప్రధానంగా వైయక్తిక భేదాలకు సంబంధించి. మరి ఈ వైయక్తిక భేదాలలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్. దానిని చూసే ప్రయత్నం చేద్దాం. Thank you.